Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో 17వ భాగాన్ని వినేద్దాం. శ్రీ, నేను చెప్పిన విషయం ఇంట్లో చెప్పావా? ఏమన్నారు అంది మోక్ష. లేదు మోక్ష, చెప్పాలి, ఎందుకో భయంగా ఉంది, నానమ్మ ఒప్పుకుంటుందో లేదో అని అనుమానముగా అన్నాడు శ్రీరామ్. ఆడపిల్లని నేనే ఇంట్లో ధైర్యంగా చెప్పాను, నీకేమైంది? నాకదంతా తెలీదు, ఈరోజు నువ్వు చెప్పి తీరాల్సిందే అంది మోక్ష. చెప్తాను, చెప్పక తప్పుతుందా అన్నాడు శ్రీరామ్. గుడ్ ఈవినింగ్, నాకు వాళ్ళు ఏమన్నారో చెప్పు అని కాల్ కట్ చేసింది మోక్ష. వినయ్, సువర్ణ, పద్మావతి గారు హాల్లో కూర్చొని పెళ్లికి పిలవాల్సిన వాళ్ళు లిస్ట్ రెడీ చేస్తున్నారు. శ్రీరామ్ వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుని వాళ్ళకి విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. శ్రీరామ్ ఏదో చెప్పాలనుకుంటున్నాడని అర్థమైంది వినయ్కి. ఏంట్రా నీలో నువ్వే మదన పడుతున్నావు, మాతో ఏదైనా మాట్లాడాలా అన్నాడు. అవును డాడీ అంటూ పెళ్లి సింపుల్గా చేసుకోవాలనుకుంటున్నాను అనే విషయం అందరికీ చెప్పాడు. అదేంట్రా, మన ఇంటి వారసుడివి నువ్వు, నీ పెళ్ళి అంగరంగ వైభవంగా చేయాలని మేమనుకుంటూ ఉంటే సింపుల్గా గుడిలో చేసుకుంటారా? అందుకు నేను ఒప్పుకోను అన్నారు పద్మావతి గారు. అది కాదు నానమ్మ అంటూ ఆమెను కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు శ్రీరామ్. ఎంత చెప్పినా ఆవిడ మాత్రం పెళ్లి గుడిలో చేయడానికి ఒప్పుకోలేదు. శ్రీరామ్కి ఆమెను ఎలా అర్థం చేయాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన భువన, అమ్మా వాడు చెప్పింది కరెక్టే కదా, మనం వాళ్ళు చెప్పినట్టే చేద్దాం, కావాలంటే మనందరినీ పిలిచి రిసెప్షన్ గ్రాండ్గా చేద్దాం, ఏమంటారు అంది. భువన చెప్పేసరికి పద్మావతి గారు సరే అన్నారు. Thank you నానమ్మ, ఇంత త్వరగా ఒప్పుకుంటావనుకోలేదు అని ఆవిడతోని వెంటనే మోక్షాకి విషయం చెప్పాలని అక్కడి నుండి పక్కకెళ్ళాడు. ఆమెకి జరిగిందంతా చెప్పాడు. భువన ఇంట్లో వాళ్ళని ఒప్పించిన విషయం కూడా చెప్పాడు. ఎవరు ఒప్పిస్తే ఏంటి, అందరూ ఒప్పుకున్నారు కదా, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, నేను ఆర్ఫన్ వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళు చెప్పినప్పుడు వెళ్ళి అమౌంట్ ఇచ్చి వద్దాం అంది మోక్ష. దేవిగారు ఆర్డర్ ఇచ్చాక దాసుడు కాదంటాడా, నువ్వు చెప్పినట్లే చేద్దాం అన్నాడు శ్రీరామ్. మరీ అంత వద్దమ్మా, ఎక్కువైంది, కొంచెం తగ్గించుకుంటే మంచిది. అవును, ఇంతకీ మన పెళ్లి డేట్ ఫిక్స్ అయిన విషయం మన వాళ్ళకి చెప్పడం మర్చిపోయాను. పెళ్లికి ఎవరు వచ్చినా రాకపోయినా మన గ్యాంగ్ మాత్రం కంపల్సరీగా రావాల్సింది, వాళ్ళు లేకపోతే మన పెళ్లికి సందడి ఉండదు అంది మోక్ష. అవును, నువ్వు చెప్పింది నిజమే, వాళ్ళు లేకుండా మన పెళ్ళి ఎలా జరుగుతుంది? పెళ్ళికి ఇంకా టైం ఉంది కాబట్టి నెక్స్ట్ వీక్ అందరికీ కాల్ చేసి చెబుదాం అన్నాడు శ్రీరామ్. ఓకే, నువ్వు చెప్పినట్లే చేద్దాం అంది మోక్ష. వాళ్ళు అనుకున్నట్లుగానే వారం తర్వాత తరుణ్కి కాల్ చేసింది. మోక్ష ఫోన్ చేసే టైంకి తరుణ్, అభి ఇద్దరు రెస్టారెంట్లో ఉన్నారు. ఏంటి పెళ్లికూతురు గారు, మీకు మేము ఇప్పుడు గుర్తుకొచ్చామా అన్నాడు తరుణ్. నేను మిమ్మల్ని ఎందుకు మర్చిపోతా తరుణ్ అంది మోక్ష. మర్చిపోక బాగా గుర్తుపెట్టుకున్నావు మరి, కనీసం మమ్మల్ని ఎంగేజ్మెంట్కి కూడా పిలవలేదు, పెళ్ళికి కూడా పిలిచేదానివి కాదేమో, ఏదో మేం ఫీల్ అవుతామని మొహమాటానికి ఫోన్ చేస్తావు అనుకుంటా అన్నాడు తరుణ్. అబ్బా, ఆడవాళ్ళ నీ దెప్పుడేంట్రా బాబు, ఏదో హడావిడిలో పడి మర్చిపోయాం. అయినా అమ్మ వాళ్ళు ఆంటీ వాళ్ళకి కాల్ చేశారు కదా, మళ్ళీ నీకు స్పెషల్గా చెప్పాలా? మూసుకొని పెళ్ళికి వారం రోజులు సెలవు పెట్టి వచ్చేయి, నేను అభికి కూడా కాల్ చేసి చెబుతాను, వచ్చేటప్పుడు దాన్ని కూడా తీసుకురా అంది మోక్ష.
నువ్వంత రిక్వెస్ట్ చేశాక రాకుండా ఎలా ఉంటాను? అభి కూడా ఇక్కడే ఉంది, మాట్లాడు అని అభికి ఫోన్ ఇచ్చాడు తరుణ్. అభిని కూడా పెళ్లికి వారం ముందే రమ్మని చెప్పింది. నీ పెళ్లిని ఎలా మిస్ అవుతాం, తప్పకుండా వస్తాను అంది అభి. నా పెళ్లికి వస్తారు సరే, అను ఆంటీ వాళ్ళకి మీ లవ్ గురించి ఎప్పుడు చెప్తున్నావు అంది మోక్ష. మీ పెళ్ళి అయ్యాక ఊరు వెళ్తాను, అప్పుడు మా గురించి చెప్తాను అంది అభి. తర్వాత మోక్ష ఆర్యకి కాల్ చేసింది. ఏంటక్కా నీకు ఈ తమ్ముడు ఇప్పుడు గుర్తుకొచ్చాడా అన్నాడు ఆర్య. ఏంట్రా మీ అందరూ సేమ్ డైలాగే చెప్తున్నారు, ఇంతకుముందు తరుణ్ కూడా ఇలాగే అన్నాడు, ఇప్పుడు నువ్వు కూడా అదే మాట అంది మోక్ష. ఏదో సరదాగా అన్నాను, నువ్వు నాకు స్పెషల్గా కాల్ చేసి చెప్పాల్సిన పని లేదు. జరిగేది నా అక్క పెళ్ళి, నేనే దగ్గరుండి అన్ని పనులు చూసుకోవాలి. అలాంటిది నేను రాకుండా ఎలా ఉంటాను? మా బావగారితో కూడా నాకు చాలా పనుంది అన్నాడు ఆర్య. అవునురా, నువ్వే మా పెళ్లి దగ్గరుండి చేయాలి, ప్రియా కూడా చెప్పు పెళ్లికి తప్పకుండా రమ్మని అంది మోక్ష. అది నీ పెళ్లికి రావడానికి రెడీగా ఉంది, నాతో పాటే తీసుకుని వస్తాను సరేనా అన్నాడు ఆర్య. అమ్మ పిన్ని వాళ్ళకి కాల్ చేస్తా అంది, అందరూ కలిసి వచ్చేయండి అంది మోక్ష. స్రవంతి సాహితికి కాల్ చేసి వెంటనే బయలుదేరి వచ్చేయమంది. ఓకే అక్క, రేపే బయలుదేరి వస్తాం అంది సాహితి. సాహితితో మాట్లాడాక మేఘనాకు కాల్ చేసి మోక్ష పెళ్లికి ఇన్వైట్ చేసింది. నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను శ్రవంతి, మన శాన్వి పెళ్లికి కూడా డేట్ ఫిక్స్ చేశాం, అది కూడా మోక్ష పెళ్లి రోజునే. ఏంటో ఇద్దరికీ ఒకేసారి ముహూర్తాలు వచ్చాయి అంది మేఘన. అవునా, టైం అలా కలిసి వస్తే మనం ఏం చేస్తాం, మీరు కూడా పెళ్లి పనుల్లో బిజీ అన్నమాట. సరే మనం తర్వాత ఒకరోజు మీట్ అవుదాం, పెళ్లి కూతుర్ని అడిగానని చెప్పు అంది శ్రవంతి. తర్వాత అను వాళ్ళకి కాల్ చేసి చెప్పింది. మోక్ష లిఖితతో ఫోన్లో మాట్లాడుతూ శ్రవంతి దగ్గరికి వచ్చి, అమ్మా వదిన చూడు పెళ్లికి రావడానికి కూడా ఏదో వంక చెప్తుంది, నువ్వే మాట్లాడు తనతో అని ఫోన్ శ్రవంతికి ఇచ్చింది. శ్రవంతి లిఖితతో మాట్లాడి పెళ్లికి రావడానికి ఒప్పించింది. కమల్ కూడా మాట్లాడింది. ఇద్దరిని వారం రోజుల ముందే రమ్మని చెప్పింది. అందుకు కమల్ కూడా సరే అన్నాడు. శ్రవంతి ఫోన్ మోక్షాకిస్తూ, వాళ్ళు వస్తా అన్నారు, నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, శాన్వి పెళ్లి కూడా నీ పెళ్లి రోజే, ఇంతకు ముందే మేఘనా చెప్పింది అంది. అవునా, మరి అది కాల్ చేయనే లేదు, చెప్తా దాని పని, నా పెళ్లికి రాకుండా తప్పించుకుంది అంది మోక్ష శాన్వికి ఫోన్ చేస్తూ. కానీ ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇదేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంది, ఏ పనిలో ఉందో తర్వాత కాల్ చేద్దాంలే అనుకుంది. మోక్ష పెళ్లి పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. రెండు కుటుంబాలు కలిసి వెళ్ళి షాపింగ్ కంప్లీట్ చేశారు. పెళ్లి తిరుపతిలో ప్లాన్ చేసుకున్నారు. విజయ్ ఫ్లైట్లో వెళ్దామంటే మోక్ష బస్సు అరేంజ్ చేయమని చెప్పింది. విజయ్ కూడా సరే అన్నాడు. అక్కడికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు విజయ్, రాఖీ దగ్గరుండే చూసుకున్నారు. గుడికి తీసుకువెళ్లాల్సిన పెళ్లి సరంజామా అంతా లాస్య సర్దిపెట్టింది. శ్రవంతి అన్నీ ఉన్నాయో లేదో మళ్ళీ చెక్ చేసుకుంది. ఆర్య, తరుణ్, అభి, ప్రియా కూడా అప్పటికే అక్కడికి చేరుకున్నారు. ఆ రాత్రికే వాళ్ళ ప్రయాణం. మోక్షను అప్పటికే అక్కడికి వెళ్ళాకే పెళ్లి కూతురిని చేయాలి అనుకున్నారు. అనుకున్నట్లుగానే మోక్ష వాళ్ళు శ్రీరామ్ వాళ్ళ ఫ్యామిలీతో బస్సులో బయలుదేరారు. ముందు సీట్లలో పెద్దవాళ్ళు కూర్చుంటే పిల్ల బ్యాచ్ అంతా వెనక చేరారు.
ఆర్య శ్రీరామ్ పక్కన కూర్చుని, ఏంటి బావా చాలా హ్యాపీగా ఉన్నట్లున్నావు, బంగారం లాంటి మా అక్కను చాలా తేలిగ్గా పెళ్లి కొప్పించావు, ఇలా ఉండక ఇంకెలా ఉంటావులే. మా అక్క నీ లవ్ని అంత ఈజీగా ఒప్పుకుందేమో, నేను మాత్రం అంత ఈజీగా మీ పెళ్లి ఒప్పుకోను. నువ్వు మా అక్క మెడలో తాళి కట్టడానికి ఇంకా 24 గంటల టైం ఉంది. ఈలోపు నువ్వు నేను చెప్పినట్టే వినాలి. ఒకవేళ నా మాట వినకపోతే నేను మా అక్కను నీకు ఇవ్వను అన్నాడు. అరే ఏంట్రా ఇది, నాకు మీ అక్కకి మధ్య నీ బోడి పత్రం ఏంట్రా అన్నాడు శ్రీరామ్. వాడుకున్నంతసేపు వాడుకుని ఇప్పుడు నన్ను బోడి అంటావా? నేనేంటో చూపించాల్సిందే. పోనీలే వదిలేద్దామనుకున్నా, ఇక నీకు ఆ ఛాన్స్ లేదు. రాబోయే 24 గంటలు నువ్వు నేను చెప్పినట్లు వినాలి, వినకపోతే నీ సంగతి చెప్తా అన్నాడు ఆర్య. సరే వింటాను, వినక తప్పుతుందా? ఏం చేయాలో చెప్పు అన్నాడు శ్రీరామ్. చెప్తా చెప్తా, ఇప్పుడే కాదు, ఇంకా కొంచెం టైం ఉంది. ఏంట్రా ఆర్య ఎక్కువ చేస్తున్నావు? శ్రీరామ్ని ఏమైనా అంటే అతను ఊరుకుంటాడేమో, నేను ఊరుకొని చెప్తున్నా అంది మోక్ష. అబ్బో అప్పుడే కాబోయే శ్రీవారిని వెనకేసుకొస్తున్నావే, అయినా ఇప్పుడు నీకు రికమెండేషన్ కూడా పనిచేయదు, నువ్వు కూడా కామ్గా ఉండు, లేకపోతే శ్రీరామ్ని ఎత్తుకెళ్ళిపోతా అన్నాడు ఆర్య. మోక్ష నవ్వుతూ, మీ బావని ఎత్తుకెళ్ళి ఏం చేసుకుంటావురా, ప్రియాని ఏం చేద్దాం అనుకుంటున్నావు అంది. మీ ఆయన్ని నేనేం చేసుకుంటాలే కానీ ఏదో సరదాగా అన్నాను, నా ప్రియా నాకు చాలు అన్నాడు ప్రియా చేతిని చేతిలోకి తీసుకుని. రేయ్ ఆంటీ వాళ్ళు ఉన్నారు, సైలెంట్గా ఉండు అంది ప్రియా. అమ్మ వాళ్ళు ఉంటే ఏమైంది, నువ్వే వాళ్ళకు కాబోయే కోడవని తెలుస్తుంది అంతే కదా, మనకు చెప్పే పని తప్పుతుంది అన్నాడు ఆర్య. తరుణ్ అభి మాత్రం వీళ్ళకి సంబంధం లేకుండా ఒకరు చేయి ఒకరు పట్టుకుని ఏవో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. హలో లవ్ బర్డ్స్, ఇక్కడ అందరూ ఉన్నారు అన్న విషయం గుర్తుంచుకోండి. ఎలాగో లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు కదా, కాసేపు మాతో టైం స్పెండ్ చేయండి, మీ ఊహల ప్రపంచంలో నుండి కిందికి రండి అంది మోక్ష. తరుణ్ మాత్రం అభి చేయి వదలకుండా, మీరందరూ మాట్లాడుకుంటున్నారు కదా, మధ్యలో మేమెందుకు, అయినా మేము వింటూనే ఉన్నాం మీ మాటలు. నా బేబీ పెళ్ళయ్యాక వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది కదా, అందుకే ఇలా అన్నాడు. తను ఊరు వెళ్ళినా మళ్ళీ గుడ్ న్యూస్తో జెట్ స్పీడ్లో నీ దగ్గరికే వస్తుంది, మా పెళ్లి తర్వాత మీ పెళ్ళి అంది మోక్ష. అవును, నేను కూడా ఇంటికి వెళ్ళగానే అమ్మ వాళ్ళతో మా విషయం చెప్తాను, అప్పుడు ఇక మనం మళ్ళీ మా పెళ్లిలోనే కలుసుకోవచ్చు అన్నాడు తరుణ్. ఏంటో మన బ్యాచ్ అందరికీ వరుసగా పెళ్ళిళ్ళు అవుతున్నాయి, మీకు తెలుసు కదా. శాన్వి పెళ్లి కూడా ఈరోజే, కనీసం మనకు చెప్పని కూడా చెప్పలేదు. నేను ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం లేదు. ఏమైందో దానికి, ఆ మానస్ దానితో ఎలా వేగుతాడో ఏమిటో అంది మోక్ష. అవును మోక్ష, తనకు వాళ్ళ బావంటే ఇష్టం లేదు కదా అన్నాడు శ్రీరామ్. అవును శ్రీరామ్, వాళ్ళ నాన్నమ్మ కోసమే ఒప్పుకుంది, అతనికి మాత్రం ఇదంటే ప్రాణం అని మేఘన ఆంటీ చెప్తే విన్నాను అంది మోక్ష. అవునా, అయితే అతనే మీ ఫ్రెండ్ని మార్చుకుంటాడులే అన్నాడు శ్రీరామ్. నేను కూడా అదే అనుకుంటున్నాను, అది కూడా ఇక్కడ ఉంటే ఇంకా బాగుండేది అంది మోక్ష. తను ఇక్కడే ఉంటే వాళ్ళ బావ ఎవరికి తాళి కడతాడు అన్నాడు శ్రీరామ్ నవ్వుతూ. నువ్వు చెప్పింది కూడా నిజమే, మన పెళ్ళి అయ్యాక ఒకసారి వెళ్ళి దాన్ని కలుద్దాం అంది మోక్ష. ఏంట్రా ఇంకా కబుర్లు, పడుకోండి అని పద్మావతి గారు కసిరేసరికి అందరూ సీట్లకి జారబడి పడుకున్నారు.
తెల్లారేసరికి పెళ్లి వాళ్ళ బస్సు తిరుపతి చేరుకుంది. పెళ్లి కొడుకు వాళ్ళు ఒక రిసార్ట్లో, పెళ్లి కూతురు వాళ్ళు ఒక రిసార్ట్లోకి వెళ్లారు. అందరూ పెళ్ళయ్యాక అనుకున్న ముహూర్తానికి సువర్ణ వాళ్ళు శ్రీరామ్ని పెళ్లి కొడుకుని చేశారు. అదే టైంకి శ్రవంతి వాళ్ళు కూడా మోక్షాన్ని పెళ్లి కూతుర్ని చేశారు. పెళ్లి కూతురు అలంకరణలో మోక్ష చూడముచ్చటగా ఉంది. చూసారా మీ కూతురు అప్పుడే ఎంత పెద్దదైపోయిందో అంది శ్రవంతి విజయ్తో. తను ఎంత పెద్దదైనా నా కళ్ళకి ఇంకా చిన్నపిల్లలానే కనిపిస్తుంది. నా చిట్టి తల్లికి అప్పుడే పెళ్ళా అనిపిస్తుంది అన్నాడు విజయ్ కొంచెం ఎమోషనల్ అవుతూ. చాలే ఆపండి, అది చూసిందంటే బాగోదు. మీరు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయో చూడండి అంది శ్రవంతి. ఆ కార్యక్రమం అయ్యాక పెద్దవాళ్ళందరూ ఒక గదిలో రిలాక్స్ అయ్యారు. ఏంటే అందరూ అంత డల్ అయిపోయారు, ఎవరికీ వాళ్ళు నిద్రావస్థలో ఉన్నారు. ఇలా అయితే ఎలానే నువ్వే చెప్పు, నా పెళ్లిలో అయితే తెగ సందడి చేసావు, ఇప్పుడేంటే ఇంత సైలెంట్గా ఉన్నావు అంది లిఖిత. బానే ఉంది వదిన, నువ్వే చెప్పేది. మీ పెళ్లిలో నేనే సందడి చేసి నా పెళ్లిలో కూడా నేనే చేయాలా అంది మోక్ష. లిఖిత అది చెప్పింది నిజమే, నువ్వేమీ ఫీల్ అవ్వకు, కాసేపట్లో నువ్వు అనుకున్నట్లే ఉంటుంది. నేను ఆల్రెడీ ప్లాన్ చేశా. ఆర్య వాళ్ళు శ్రీరామ్ దగ్గరున్నారు, నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మను అన్నాడు లిఖిత్. సరే అన్నయ్య, ఇప్పుడే చెప్తాను అని వెంటనే ఆర్యాకి ఫోన్ చేసి అందరినీ కింద హాల్లోకి రమ్మని చెప్పి వీళ్ళు కూడా మోక్షాన్ని తీసుకుని అక్కడికి వెళ్ళారు. శ్రీరామ్ మోక్షాన్ని చూస్తేనే ఫ్రీజ్ అయిపోయాడు. అంత అందంగా ఉంది తను. కాసేపు ఇద్దరు అలా చూసుకుంటూ ఉండిపోయారు. అది గమనించిన ఆర్య, బావా ఇంకొన్ని గంటల్లో ఇద్దరికీ పెళ్ళవుతుంది కదా, అప్పుడు మా అక్కని తీరిగ్గా చూసుకో, ఇప్పటి నుండి తనకు దిష్టి పెట్టుకో అన్నాడు. హే పోరా, నావేమీ దిష్టి కళ్ళు కాదు, తనని చూసే హక్కు నాకు మాత్రమే ఉంది, ముందు నువ్వు వచ్చిన పని చూసుకో అన్నాడు శ్రీరామ్. నువ్వు చెప్పకపోతే మాకు తెలియదు మరి అని లిఖిత్ దగ్గరికెళ్ళి, ఏంటి బావా అంత అర్జెంటుగా రమ్మన్నారు, ఏంటి సంగతి అన్నాడు ఆర్య. పెళ్లి సాయంత్రం కదా ఆర్య, ఈ లోపల టైంపాస్గా ఉంటుందని చిన్న ప్రోగ్రాం ప్లాన్ చేశాం అన్నాడు లిఖిత్. నేను తరుణ్ కూడా అలానే అనుకున్నాం, మా అక్క పెళ్ళి మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి, ఒక రేంజ్లో ఎంజాయ్ చేద్దాం అన్నాడు ఆర్య. సరే ఇంతకీ ఏం ప్లాన్ చేశారు అంది అభి. ముందు అమ్మాయిలంతా ఒక గ్రూప్, అబ్బాయిలంతా ఒక గ్రూప్గా డివైడ్ అవ్వండి, అప్పుడు చెప్తా అన్నాడు లిఖిత్. అతను చెప్పినట్లే ఆర్య, తరుణ్ ఇంకా అతని ఫ్రెండ్స్ శ్రీరామ్ వైపుకు చేరారు. లిఖిత, కీర్తి, ప్రియా, అభి మోక్ష వైపుకెళ్లారు. ఏంటి అంతా కలిసి ఇక్కడ మీటింగ్ పెట్టారు, ఎనీథింగ్ స్పెషల్ అన్నాడు రాఖీ. మా యూత్ అంతా కలిసి చిన్న గేమ్ ప్లాన్ చేశాం అంకుల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో లేదో అని మిమ్మల్ని పిలవలేదు అన్నాడు లిఖిత్. హలో, ఏంటి నీ ఉద్దేశం, మేము అప్పుడే ముసలోళ్ళం అయిపోయామనే అనుకుంటున్నారా? మేం కూడా ఒకప్పుడు ఇలాంటివన్నీ ఇలానే చేసేవాళ్ళం, సో మేం కూడా ఈ గేమ్లో జాయిన్ అవుతాం అన్నాడు వినయ్. ఓకే అంకుల్, మీరు కూడా జాయిన్ అవ్వండి, రండి ఇలా వచ్చి కూర్చోండి. కీర్తి నువ్వు వెళ్ళి ఆంటీ వాళ్ళని పిలుచుకురా అన్నాడు లిఖిత్. అందరూ వచ్చాక గేమ్ స్టార్ట్ చేశారు. మోక్ష, నువ్వు ఒకరి పేరు చెప్పు, వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్న ఒక స్పెషల్ పర్సన్ గురించి వాళ్ళంటే ఎంత ఇష్టమో చెప్పాలి, నిజాలు మాత్రమే చెప్పాలి, అర్థమైందా అన్నాడు లిఖిత్. ఓకే, ఏదేదో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేద్దాం అన్నారు అందరూ. మోక్ష ముందుగా రాయల్ పేరు చెప్పింది. ఏంటి బంగారం ఇది, ముందు నా పేరు చెప్పావు అన్నాడు రాయల్. నాకు ముందు మీరు చెప్పేది వినాలని ఉంది, చెప్పండి మాము అంది మోక్ష.
ఓకే చెప్తా. నా లైఫ్లో స్పెషల్ పర్సన్ నా చెల్లెలు శ్రవంతి. మా మధ్య రక్త సంబంధం లేకపోయినా అంతకు మించిన బంధం ఉంది. నాకు దేవుడిచ్చిన బంధం తను. ఒకప్పుడు చాలా కఠినంగా ఉండే నేను ఇప్పుడు ఇంత కూల్ అండ్ కామ్గా ఉండడానికి కారణం కూడా తనే. నా లైఫ్ని చాలా చేంజ్ చేసింది తను. తను నాకు చెల్లి అనే కంటే అమ్మ అనొచ్చు అన్నాడు రాయల్. రాయల్ మాటలకి శ్రవంతి కళ్ళు చెమర్చాయి. అబ్బో, వీళ్ళ అన్నా చెల్లెల బంధం చాలా ఎమోషనల్గా ఉందే. ఇప్పుడు రాఖీ బాబాయ్ నువ్వు చెప్పు అంది మోక్ష. నా లైఫ్లో స్పెషల్ పర్సన్ మా అన్నయ్య. ఆయన వల్లే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. తల్లిదండ్రులు లేని నన్ను సొంత తమ్ముళ్ళ ఆదరించాడు. నాకు వాళ్ళు లేని లోటు తీర్చి నన్ను ఇంతటి వాడిని చేశాడు. రాముడికి లక్ష్మణులా మా అన్నయ్యకు నేను అన్నాడు రాఖీ. అలా మోక్ష అందరి పేర్లు చెప్తూ ఉంది. వాళ్ళు తమ లైఫ్లో స్పెషల్ పర్సన్ గురించి చెప్తూ ఉన్నారు. చివరికి భువనా పేరు చెప్పింది మోక్ష. సారీ, నాకు నా పర్సనల్ ఎవరితోనూ షేర్ చేసుకోవడం ఇష్టం ఉండదు అంది భువన. ఆంటీ ప్లీజ్, అందరూ చెప్పారు కదా, మీరు కూడా చెప్పండి అంది మోక్ష. అవునత్త, నాకు కూడా వినాలని ఉంది అన్నాడు శ్రీరామ్. సరే చెప్తా అంటూ భువన శ్రీరామ్ తల నిమురుతూ, నువ్వే నాన్న ఆ స్పెషల్ పర్సన్వి అంది. ఆవిడ అలా అనేసరికి అందరూ క్లాప్స్ కొట్టారు. ఆ తర్వాత లిఖిత్ అందరితో డ్యాన్స్ చేయించాడు. అలా మోక్ష వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళ సందడి ఇలా ఉంటే అక్కడ మన శాన్వి ఏం చేస్తుందో చూద్దాం పదండి. శాన్విని కూడా అదే రోజు పెళ్లి కూతురుని చేశారు. శాన్వి మాత్రం ఎప్పట్లానే డల్లుగా ఉంది. ఏంటి నువ్వు ఈరోజు కూడా అలానే ఉన్నావు, వచ్చిన బంధువులు ఏమనుకుంటారు, కొంచెం నవ్వుతూ ఉండు అంది మేఘన. నీకు వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారనే కానీ నా ఇష్టం గురించి పనిలేదు కదా, ఒకరి గురించి నాకు అనవసరం, నేను ఇలానే ఉంటాను, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అంది శాన్వి. శాన్వి, అమ్మతో ఇలానే మాట్లాడేది, తను చెప్పింది కూడా నిజమే కదా, పెళ్ళి అనేది జీవితంలో ఒకేసారి వచ్చే వేడుక, నువ్వు ఇలా మూడీగా ఉంటే దాన్ని స్పాయిల్ చేసుకోకు, నానమ్మ నేను ఇలా చూస్తే ఫీల్ అవుతుంది, కొంచెం నవ్వుతూ ఉండు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు వివేక్. అందరూ నాకు చెప్పేవాళ్ళే, మనసులో లేని ఇష్టం పైకి నవ్వుతూ ఉంటే వస్తుందా, వీళ్ళ పిచ్చి కాకపోతే అనుకుంది శాన్వి మనసులో. ఇంతలో శాన్వి ఫ్రెండ్స్ వస్తే మేఘన అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏంటే ఈ రెడీ అవ్వడం, ఎవరైనా చూస్తే నిన్ను పెళ్లి కూతురు అనుకోరు, మన కాలేజ్ ఫెస్ట్కి కూడా ఇంతకంటే బాగానే రెడీ అవుతావు కదే, ఇప్పుడు ఏమైంది నీకు ఇలా రెడీ అయ్యావు, మీ బావ నిన్ను ఇలా చూస్తే అటు నుండి అటే పారిపోతాడు అండు, ఉండు నిన్ను మేము రెడీ చేస్తాం అంది శాన్వి ఫ్రెండ్ లక్కీ. వాడితో పెళ్ళికి ఇదే ఎక్కువలే అని మనసులో అనుకుని నాకు ఇలానే బాగుందే అంది శాన్వి. నీకు బాగుందేమో, నిన్ను ఇలా చూడ్డానికి మాకే బాగలేదు అంటూ 10 నిమిషాల్లో శాన్విని చూడముచ్చటగా రెడీ చేసి అద్దం ముందు నిలబెట్టి, ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో, ఇప్పుడు గనక మీ బావ నిన్ను ఇలా చూస్తే ముహూర్తం వరకు కూడా ఆగడు, ఇప్పుడే తాళి కట్టేస్తారు అన్నారు ఆమె ఫ్రెండ్స్. అయ్యో నాకు మరీ అంత తొందర లేదులేండి, దీన్ని చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాను కదా, ఎలా ఉన్నా నాకు నచ్చుతుంది అంటూ అక్కడికొచ్చాడు మానస్. ఉన్నట్లుండి మానస్ అక్కడికి రావడంతో శాన్వి కొంచెం కంగారు పడింది.
ఏంటండి ఇలా వచ్చారు, మా శాన్వితో ఏమైనా మాట్లాడాలా అంది లక్కీ. అవునండి, కరెక్ట్గా కనిపెట్టారు, మీరు కొంచెం బయటికి వెళ్తే 5 minutes మాట్లాడి వెళ్ళిపోతా అన్నాడు మానస్. దానికి మా పర్మిషన్ ఎందుకు, మేం వెళ్తున్నాం, మీకు కావాల్సినంతసేపు మాట్లాడుకోండి, కానీ ఇప్పుడే కష్టపడి మేకప్ వేశాం, దాన్ని పాడు చేయకండి అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు శాన్వి ఫ్రెండ్స్. వాళ్ళు వెళ్ళాక ఎందుకొచ్చావు బావా ఇక్కడికి, నాతో ఏం మాట్లాడాలి అంది శాన్వి. కాసేపట్లో నీ లైఫ్లోకి రాబోతున్నాను, ఇక్కడికి రాకూడదా, నీతో మాట్లాడాలి, ఇది మన లైఫ్కి సంబంధించిన విషయం. చాలా రోజుల నుండి నీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నాను, కానీ నువ్వు నాకు ఆ ఛాన్స్ ఇవ్వడం లేదు. మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ చేసావు. ఇప్పుడు మాట్లాడకపోతే మళ్ళీ నాకు మాట్లాడే అవకాశమే రాదు, అందుకే వచ్చాను. నాకు తెలుసు నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని. నీకు ఇష్టం లేకుండా నీ మెడలో తాళి కట్టడం కూడా నాకు ఇష్టం లేదు. ఈ పెళ్లి ఆపడానికి నా ప్రయత్నాలు నేను చేశాను, కానీ ఎవరూ నా మాట వినలేదు అన్నాడు మానస్. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు, అంతా మీకు నచ్చినట్లే జరుగుతుంది కదా, నా ఇష్టంతో పనే ఉంది అంది శాన్వి. ఎందుకు శాన్వి అలా మాట్లాడతావు, మన పెళ్ళయ్యాక అంతా నీకు నచ్చినట్లే ఉంటుంది. నిన్ను నేను ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టను. ఒకవేళ నీకు నాతో ఉండడం ఇష్టం లేకపోతే కొన్ని రోజులు ఆగి మనం విడాకులు తీసుకుందాం. అప్పటి వరకు మనం భార్యాభర్తలు కాకుండా బావా మరదల్లా ఉందాం. అయినా నేను పెళ్ళి అయిన వెంటనే ఢిల్లీ వెళ్ళిపోతాను, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు మానస్. మానస్ మాటలు శాన్విని ఆలోచింపజేశాయి. కాసేపు ఆలోచించి, ఓకే బావా, నువ్వు చెప్పినట్లే చేద్దాం, కానీ మన వాళ్ళు ఒప్పుకుంటారా అంది. ఒప్పుకోకపోతే ఒప్పుకునేలా చేద్దాం, నువ్వేమీ టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను. ఇప్పుడే ఇప్పుడే అంటే పిల్లలుగా మళ్ళా వాళ్ళ మాట నిలబెట్టడం మన బాధ్యత. తర్వాత మనం భార్యాభర్తలం, అప్పుడు మనకు నచ్చిన నిర్ణయం తీసుకునే హక్కు మనకుంటుంది, ఏమంటావు అన్నాడు మానస్. అమ్మయ్య, ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది బావా అంది శాన్వి నవ్వుతూ. అంతా నేను చూసుకుంటాను, నువ్వు ఇలానే నవ్వుతూ ఉండు సరేనా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు మానస్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.